శంభో శివ శంభో హర హర మహాదేవ శంభో శంకర. కార్తీక సోమవారం సందర్భంగా శివాలయాల గురించి, శివుని గురించి చెప్పుకుందాము. మనకి పంచారామాలు ఉన్నాయి. అమరావతి, పట్టిసీమ, ద్రాక్షారామం ఇలాగా. అలాగే పంచభూతాలకు సంబంధించిన ఆలయాలు కూడా ఉన్నాయి. శ్రీకాళహస్తి, జంబుకేశ్వరం, అరుణాచలం, ఇదన్నీ దక్షిణాదిన ఉన్నాయి. మళ్ళా ఉత్తరాదిన ఒక ఐదు క్షేత్రాలు ఉన్నాయి. వాటిని పంచకేదారాలు అంటారు. అవి ఉత్తరాఖండ్లో ఉన్నాయన్నమాట. అవి కేదార్నాథ్, రుద్రనాథ్, కల్పేశ్వర్, మధ్యమహేశ్వర్, తుంగనాథ్. ఈ పంచకేదారాల వెనుక రకరకాల కథలు ఉన్నాయి. ఆ కథలు ఒక్కొక్క వీడియోలో ఒక్కొక్కటి చెప్తాను. అయితే ముందు పంచకేదారాలు ఎలా వచ్చినాయి అనే దానికి సంబంధించిన కథ చెప్తాను. పాండవులు కురుక్షేత్ర సంగ్రామంలో కౌరవుల్ని ఎన్నో పద్దెనిమిది అక్షౌహిణుల సైన్యం యుద్ధంలో పాల్గొన్నప్పుడు వారందరూ కూడా చనిపోయారు. మరి వాళ్ళ ఒక మనిషిని చంపితేనే ఒక బ్రహ్మహత్యా పాతకం అంటుకుంటుంది. మరి ఇంతమంది చనిపోవడానికి కారణమైన పాండవులకి ఎంతో పాపం అంటుకుంటుంది కాబట్టి ఆ పాప ప్రక్షాళన కోసం వారు కాశీకి వెళ్ళి శివుణ్ణి పూజిద్దామని బయలు వెళ్ళారు. కానీ కాశీలో శివుడు అక్కడ నుంచి నంది రూపం అంటే ఎద్దు రూపంలో పారిపోతాడు. పారిపోయి ఒక ఎద్దుల గుంపులో ఆయన దాక్కుంటాడనమాట. ఈ భీముడు ఆ శివుణ్ణి గుర్తించి తోకని కాళ్ళని పట్టుకుంటాడు. అప్పుడు శివుడు భూమిలోకి అదృశ్యమయ్యే సమయంలో ఆయన శివుని యొక్క శరీర భాగాలు ఐదు ప్రాంతాల్లో పడ్డాయంట. అవే ఈనాటి మన పంచ కేదారాలు. ఈ పంచకేదారాల్లో కేదార్నాథ్లో వీపు భాగం, తుంగనాథులో చేతులు, రుద్రనాథులో ముఖం, మధ్యమహేశ్వర్లో నాభి, కల్పేశ్వర్లో జటాజూటం పడ్డాయని అంటారు. ఐదు వేరువేరు భాగాలను దర్శించుకున్న పాండవులు తర్వాత అక్కడ ఆలయాలను నిర్మించి మోక్షాన్ని పొందారు. పంచకేదార క్షేత్రాలు దాదాపు ఒకటిగానే కనిపిస్తాయి, కానీ విశిష్టతలో మాత్రం దేనికదే ప్రత్యేకంగా ఉంటాయి. నెక్స్ట్ వీడియోలో ఈ ఆలయాలన్నిటి గురించి ఒక్కొక్కటి చెప్తాను. ఇంతవరకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, ఫాలో అండి, సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదాలు. నమస్కారం. ఓం నమః శివాయ.